ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మా జీవితంలో మిమ్మల్ని ఆశ్రయించటం అది మాకెంతో మేలు తండ్రి. ఒకవేళ మేము ధనాన్ని ఆశ్రయంగా చేసుకున్నామేమో తండ్రి, ఒకవేళ మాకున్న జ్ఞానాన్ని మేము ఆశ్రయంగా చేసుకున్నామేమో తండ్రి, ఒకవేళ మాకున్న బంధువుల్ని మేము ఆశ్రయంగా చేసుకున్నామేమో, కానీ వాటన్నిటికంటే కూడా ప్రభువా మిమ్మల్ని మేము ఆశ్రయంగా చేసుకోవడం అది మా జీవితాలకి ఎంతో మేలై ఉన్నది ప్రభువా నాయన. ఒకవేళ మనుషులు అనేవారు మమ్మల్ని మోసం చేయవచ్చేమో కానీ రాజులకు రాజువి, ప్రభులకు ప్రభుడువి నా తండ్రి. ఇరుకునందుండి మేము మీకు మొరపెట్టినప్పుడు విశాల స్థలమందు తండ్రి నా ప్రభువా మీరు మాకు ఉత్తరం ఇచ్చే దేవుడివై ఉన్నారు తండ్రి. దేవా, మీ యొక్క కార్యములు ఎంత ఆశ్చర్యమైనవి తండ్రి. దేవా, మిమ్మల్ని నమ్మిన మా జీవితాల్లో ప్రభువా నాయన మేలు వెంబడి మేలును దయచేచున్న దేవుడివి తండ్రి నాయన. ఏది సరి అయిన మార్గము తండ్రి మీరు మాకు సూచించుచున్న దేవుడివి తండ్రి. దేవా, నీ ప్రియులు తండ్రి రాజులను ఆశ్రయించటం లేదు ప్రభువా, వారి బలాన్ని ఆశ్రయించటం లేదు ప్రభువా, వారి జ్ఞానమును ఆశ్రయించటం లేదు తండ్రి. దేవా, ప్రభువులకు ప్రభుడివి, ధవళవర్ణుడివి, రత్నవర్ణుడివి, 10,000 మందిలో అతి కాంక్షణుడైన మిమ్మల్ని ఆశ్రయంగా చేసుకున్నారు తండ్రి. వారి పక్షాన మీరుండి ఘన విజయాన్ని దయచేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.